Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరి విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, బహుళపక్షం. మరి ఈరోజు అమావాస్య తిథి వచ్చేసి, ఓకేనా. సో మరి ఈ అమావాస్య రోజున మరి వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి ఈరోజు మరి వారం అంతా కూడా నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, చాలా శుభప్రదం. ఆర్థికంగా ఏదైనా లావాదేవీలు చేసే టైంలో మాత్రం జాగ్రత్తగా ఆచితూచి చేయండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి వృశ్చిక రాశి వాళ్ళు. మీన రాశి వాళ్ళు వచ్చి శ్రీ మీన రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణని స్మరించుకోండి, శ్రీ లక్ష్మీనారాయణని ఆరాధన చేసుకోండి, శ్రీ లక్ష్మీనారాయణని ఆరాధన చేసుకోండి, ఓకేనా. ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges also, ఓకేనా. అది. సో ఇంకోటి వచ్చేసి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో, పాజిటివ్ ఫీల్తో చేయాలి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి, సరేనా. ఓకే, సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే వాళ్ళ జాతకం కావాలి అనుకున్న వాళ్ళు, ఫుల్ డీటెయిల్స్, ఫుల్ హారోస్కోప్ కావాలి, నా జాతకం మొత్తం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీ జాతకం మొత్తం నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా. ఓకే, సో పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారము, అనారోగ్యము, నెగిటివ్ ఎనర్జీ, సో ఇట్లాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే మాత్రం వాటికి సంబంధించి అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. నన్ను అప్రోచ్ అవ్వండి, డెఫినెట్గా అద్భుతమైన పరిహారం నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సరే, ఈరోజు మరి అమావాస్య కదా, మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి అమావాస్య రోజున మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మరి అమావాస్య రోజున మనం చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు థర్డ్ పార్టీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి, మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో మనం చూద్దాం, సరేనా. ఓకే, ఇది ఒక జనరల్ రీడింగ్ అండి, జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఇది టైమ్లెస్ రీడింగ్. ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో, ఎవరి లైఫ్లో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుందో వాళ్ళ రీడింగ్ వాళ్ళ రీడింగ్ లాగా మాత్రమే తీసుకోండి ఇది, ఓకేనా. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు.
Okay, the Empress, Seven of Swords, sorry, and Knight of Wands. So Devil card, Three of Swords. ఓకేనా? సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సో వీళ్ళు ఏంటంటే, మొన్న ఎవరు అడిగారు, సార్ మీరు అసలు జనరల్గా బయటికి వెళ్తుంటారా లేదా అని. ఎవరు పర్సనల్ రీడింగ్ తీసుకునే టైంలో ఎవరు అడిగారు, సార్ అసలు మీకు బయటికి వెళ్తారా, సో జనరల్గా మీరు ఎప్పుడైనా మూవీస్ కానీ బయటికి వెళ్తుంటారా అదని చెప్పేసి అడిగారు. సో జనరల్గా నేను ఎక్కడికి వెళ్ళనండి. సో ఎప్పుడైనా టైం ఉంటే బయటకు వెళ్తుంటాను. జనరల్గా ఇంట్లో జనరల్గా మన పర్సనల్ లైఫ్ సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి చిన్న చిన్న పనులు ఉంటాయి, అంతే తప్పించి వేరే వాంటెడ్లీ అయితే వెళ్ళను. నాకు ఏదైనా అర్జెంట్ ఉంటేనే నేను వెళ్తుంటాను జనరల్గా. ఎవరో అడిగారు, సార్ మీరు బయటికి వెళ్తుంటారా, అసలు మీరు మూవీస్కి వెళ్తుంటారా అని అడిగారు. సో చాలా తక్కువ మూవీస్కి వెళ్ళడం, అవి ఏమో ఎక్కువగా ఎంటర్టైన్ చేయను. సో చాలా తక్కువ, ఏదైనా అర్జెంట్ నీడ్ ఉంటేనే so I will go out. ఓకేనా? అది. సో నా లైఫ్ ఇలా వెళ్తూ ఉంటుంది. ఎక్కువగా ఇంట్లోనే ఉండి రీడింగ్స్ ఇస్తుంటాను, వీడియోస్ అప్లోడ్ చేయడము. సో చాలామంది మేనిఫెస్టేషన్ సంబంధించి గైడెన్స్ తీసుకుంటుంటారు, రీయూనియన్ సంబంధించి రెమెడీస్ తీసుకుంటారు. So the people who requires reunion, so దానికి సంబంధించి రెమెడీస్ తీసుకుంటారు. పర్సనల్ రీడింగ్ కాల్స్ ఇలాగే నా డే అయిపోతూ ఉంటుంది. జనరల్గా చాలా తక్కువ బయటికి వెళ్ళడం, ఏదైనా అర్జెంట్ ఉంటేనే వెళ్తుంటాను మేడం. అది సరే. సో మరి ఈరోజు మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు అనేది చూసుకుంటే ఇక్కడ ఏంటంటే మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది. మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు. మీ పార్ట్నర్కి లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. సో ఇక్కడ మీరు మంచి వాళ్ళైనా సరే మీరు చెడ్డ వాళ్ళని చెప్పేసి మీ పార్ట్నర్కి చెప్పడం, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీ పార్ట్నర్ నుంచి దూరం పెట్టాలని చూస్తున్నారు. ఇక్కడ పూర్తిగా నక్కజిత్తుల వేషాలు వేస్తున్నారు థర్డ్ పార్టీ. మీ విషయం మీ విషయంలో మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చాలా చాలా strong party, very cunning party. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా స్ట్రాంగ్ అండి, చాలా కన్నింగ్, ఈగోయిస్టిక్ పర్సన్, చాలా ఎంపరర్ ఎంపరర్ are empress, చాలా ఎంపరర్ బిహేవియర్ చూపిస్తున్నారు, చాలా డామినేటెడ్ పర్సన్. థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది కూడా. అంటే day to day third party me పార్ట్నర్ మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు. థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. Is a manipulator. Third party who is who is manipulator. మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, తన వైపుకు తిప్పుకునేలాగా చేస్తున్నారు, మీకు దూరం చేయాలని చూస్తున్నారు, మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకే దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి నెగిటివ్ పర్సన్ అని చెప్పవచ్చు. అంటే మీ మీద లేనిపోని మాటలు, నిందలు క్రియేట్ చేయడము, చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఒక నెగిటివ్ పర్సన్ అని వాళ్ళు చెప్తున్నారు. మీ పార్ట్నర్కి ఏంటంటే లేనిపోనివన్నీ చెప్పడము, లేనిపోని మాటలు సృష్టించడము, ఇవన్నీ అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు సంతోషంగా లేరు ఏ రకంగా చూసినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని ఇక్కడ కనబడుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బలవంతంగా ఉండాల్సి వస్తుంది. అంటే ఇట్లా ఎట్లా ఉందంటే ఇక్కడ ఇష్టం ఉన్నా కూడా ఇష్టం ఉన్నా కూడా లేనట్టుగా ఉండవలసి వస్తుంది. థర్డ్ పార్టీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ పార్ట్నర్. నిజం చెప్పాలంటే అంత మంచితనం ఉంది అనే ఒక ఫీల్ ఫీలింగ్స్లోకి తెప్పించుకున్నారు థర్డ్ పార్టీ. సో ఎప్పుడైతే మీ పార్ట్నర్ వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం బయటకు బయటపడుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా ఉండాల్సి వస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతారో ఎప్పుడు అప్పుడు థర్డ్ పార్టీ గొడవ పడతారు మీ పార్ట్నర్తో. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఉద్దేశం ఏంటి, మిమ్మల్ని కలవకుండా చేయాలనేది main target. Any person third party ఇక్కడ, ఓకేనా? మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు మీ గురించి ఎప్పుడైనా టాపిక్ వస్తే, మీ గురించి ఎప్పుడైనా మాట్లాడితే అప్పుడు థర్డ్ పార్టీ గొడవ పడతారు మీ పార్ట్నర్తో. మీ పార్ట్నర్తో గొడవ పడడం, మళ్ళీ మీ పార్ట్నర్ని బ్లేమ్ చేయడం. సో నిజం చెప్పాలంటే మీ పార్ట్నరు ఈ కర్మ అనుభవించాల్సిందే, అది వాళ్ళు కూడా అర్థమవుతుంది. మీలాంటి ఒక మంచి వ్యక్తిని వదులుకున్నారు కదా. సో మీ పార్ట్నర్ మీ పార్ట్నరే తప్పు చేశారని బ్లేమ్ చేయడం, వీళ్ళు థర్డ్ పార్టీ ఏంటంటే ప్రతిదానికి నెగిటివ్ చెప్పడము, ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడడము, గొడవ పడడము, మానసికంగా బాధ పెట్టడము, మాటలతో బాధ పెట్టడము, ఇంకా వచ్చేసి ఎక్కువగా రూడ్గా బిహేవ్ చేయడం, అబ్యూజింగ్ లాంగ్వేజ్. మీ పార్ట్నర్ ఏంటంటే నిజం చెప్పాలంటే నరకం చూస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అక్కడ ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఇటు ఫ్యామిలీ కోసము, రిలేటివ్స్ కోసము, నైబర్స్ కోసము, ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడం అంత ఈజీగా కాదు. కొంతమంది విషయంలో చిల్డ్రన్స్ కూడా కనిపిస్తున్నారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్తో మీ పార్ట్నరు ఎన్నో రకాలుగా ఇబ్బంది మీ పార్ట్నర్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు థర్డ్ పార్టీ. అబ్యూజింగ్ లాంగ్వేజ్, దుర్భాషలు ఆడుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. మీ పార్ట్నర్ ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, హింసించాలో అన్ని రకాలుగా బాధ పెడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అమాయకత్వంతో గుడ్డిగా థర్డ్ పార్టీని నమ్ముతున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సంతోషం అయితే లేదు, ఆనందం లేదు. ఇప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది, నేను కర్మ అనుభవిస్తున్నాను, నేను చేసిన తప్పుకి అనుభవించాలని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఉంది. అంటే థర్డ్ పార్టీ దుర్భాషలు ఆడడము అంటే థర్డ్ పార్టీ వల్ల అంటే వీళ్ళు అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని సో ఒక హార్ట్ బ్రేక్ గురి చేస్తున్నాయి, మీ పార్ట్నర్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, అన్మ్యారీడ్ ఆర్ మ్యారీడ్ కావచ్చు, ఓకేనా. సో రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ మాటలు మీ పార్ట్నర్ని గుచ్చుకుంటున్నాయి అన్నమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. సో ఎవరైనా ఇప్పుడు జనరల్గా సొసైటీలో ఎక్కడైనా ఎలా ఉంటుందంటే, మనం కొంచెం ఇన్నోసెంట్గా మాట్లాడి, మంచిగా మాట్లాడి, ఒక కేరింగ్ తీసుకొని, ఏదైనా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాట్లాడితే సో వీళ్ళు అమాయకుడు అని అంటారు. సో మన అమాయకత్వాన్ని ఒక పిచ్చితనంగా భావిస్తారు, మనల్ని వాడుకుంటారు. ఎన్ని రకాలుగా వాడుకుంటారో అన్ని రకాలుగా వాడుకుంటారు మన అమాయకత్వాన్ని పిచ్చితనంగా భావించి. మనం ఎంతో ఇష్టపడుతుంటాం కదా, సో మనల్ని అమాయకులుగా చూస్తారు. ఇప్పుడు పబ్లిక్లో అలాగే ఉంది కదా, ఎవరైతే గట్టిగా మాట్లాడి స్ట్రాంగ్గా మాట్లాడి గట్టిగా మాట్లాడితే స్ట్రాంగ్గా కనిపిస్తారో, బోల్డ్గా కనిపిస్తారో, లోపల ఒక విధంగా ఉండి పైకి మాత్రం యాక్టింగ్ చేస్తారో అలాంటి వాళ్ళని తొందరగా నమ్ముతారు పీపుల్ ఈరోజు సొసైటీలో, ఓకేనా. అది తొందరగా అలాంటి వాళ్ళకు అట్రాక్ట్ అవుతారు, అలాంటి జనాలకే తొందరగా అట్రాక్ట్ అవుతారు. మీ పార్ట్నర్ కూడా ఇలాంటి పర్సన్కి అట్రాక్ట్ అయ్యారు, అదే జరిగింది ఇక్కడ. సో మీ పార్ట్నర్కి అంటే లేనిపోనివన్నీ చెప్పి మిమ్మల్ని దూరం చేస్తున్నారు. థర్డ్ పార్టీ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ డెఫినెట్గా ఇక్కడ వీళ్ళు ఏదేమైనా సరే మీకు కలవకుండా చేయాలి. సో ఇక్కడ తప్పు జరిగింది మీ వైపు నుంచా వాళ్ళ వైపు నుంచా అనేది పక్కన పెడితే ఓకే, ఏదేమైనా సరే మీ పార్ట్నర్కి లేనిపోనివన్నీ సృష్టించి మీ నుంచి దూరం చేయాలనేది మెయిన్ టార్గెట్ ఇక్కడ, third party main target. So ఒక కార్డ్ తీస్తాను, ఒక నిమిషం. Okay, four of cups, page of cups, right. So ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ ఎట్లా ఉందంటే ఓవరాల్గా వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ తీసుకున్న డెసిషన్ వల్ల మీ లైఫ్తో పాటు ఇక్కడ వీళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసు. అయినా సరే వీళ్ళు డెసిషన్స్ ఎలా ఉన్నాయంటే, వీళ్ళు స్టబన్ పర్సన్ కదా, మొండిగా ఉంటారు కదా, వీళ్ళు చెప్పిన మాటే నెగ్గాలి. ఆ మాట నెగ్గడానికి ఎవ్వరు ఏమైనా పర్వాలేదు, ఎవరు నాశనమైనా పర్వాలేదు, ఎవరి లైఫ్ ఏమైనా పర్వాలేదు, నా మాటే నెగ్గాలి.
నాదే నడవాలి, అది నాదే పై చేయి ఉండాలి, ఇదే పంతం అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు వీళ్ళ వల్ల వీళ్ళు వీళ్ళు తీసుకునే డెసిషన్స్ వల్ల అనుకుంటారు వీళ్ళు లైఫ్ చాలా బాగుంటుంది అనుకుంటారు. ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి ఫ్యూచర్ని ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణంగా ఉంటుందని. అవమానాలు, నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీతో ఎంతో బాధపడుతున్నారు. సో ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు గుర్తొస్తున్నారు. మీరు కలిసినప్పుడు, మీరు బంధంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పుడు ఆ ఆలోచనలతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఓకేనా? సో మొత్తానికి ఓవరాల్గా ఏంటంటే మీ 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 పార్ట్నర్ వచ్చేసి మీతో రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీరు కలిసినప్పుడు, మీరు రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆలోచనలు వెంటాడుతున్నాయి, ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు అది. సో సో ఓవరాల్గా మీ పార్ట్నర్లో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బాధపడుతున్నారు అనేది అయితే కనబడుతుందండి. ఓకేనా? సో ఇది వచ్చేసి రీడింగ్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.